ఒకరు బాగా గొప్పగా చదువుకున్న వ్యక్తి, మరొకరేమో సాదా సీదాగా చదువుకొని ముఖ్యమంత్రి అయిన వ్యక్తి. సో వీళ్ళిద్దరికి సంబంధించిన ఒక స్టోరీ చెప్పాలి. అంటే ఈ మధ్య కేటీఆర్ మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, వెనుకడు కోడు పిల్లగాడు పెళ్లి చేసుకోలేదు, సంసారం కూడా చేయలేదు, పిల్లల్ని కన్నాడట అని చెప్పాడు ఆయన. ఎవరు? ఈ గొప్ప చదువులు చదువుకున్న బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్. ఈ మాట ఒకవేళ నేను చెబితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నన్ను నాకు బలుపు ఎక్కువ అని అంటారు. ఎస్, నాకు బలుపు ఉంది ఓకే అని కేటీఆర్ ఒప్పుకున్నాడు. నాకు అహంకారం కూడా ఎక్కువే అని అన్నాడు. నోటిఫికేషన్ ఇవ్వకుండా, పరీక్షలు పెట్టకుండా ఉద్యోగాలు ఎట్లా ఇచ్చినట్లు అని కూడా కేటీఆర్ ప్రశ్నించాడు. నోటిఫికేషన్ ఇవ్వకుండా, పరీక్షలు పెట్టకుండా ఉద్యోగాలు ఇచ్చి పారేశాడు, ఇచ్చి పారేసినట్లుగా ప్రచారం చేసుకుంటున్నారని కేటీఆర్ అన్నాడు. అరే ఎవరైనా సరే ఆయనకు చదువు నేర్పండి బాబు అని కూడా అక్కడ హాజరైన పిల్లల్ని ఉద్దేశించి కేటీఆర్ అన్నాడు. ఏమన్నాడు? ఆయనకు ఎవరైనా చదువు నేర్పండి, మీరంతా చదువుకున్న వాళ్ళు కనుక మీ పిల్లలంతా ఆయనకు చదువు నేర్పండి. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చదువు నేర్పవలసిందిగా కేటీఆర్ పిల్లలకు చెప్పాడు. ఓకే, ఢిల్లీలో ఈ మధ్య అంటే చాలా రీసెంట్గా ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా అక్కడ బీసీ రిజర్వేషన్స్కు సంబంధించి తెలంగాణలో జరిగిన కులగణన సర్వే గురించి అక్కడ ఆయన ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎవరు? పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, అట్లాగే పార్టీ అగ్రనాయకులు, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అట్లాగే ప్రియాంక గాంధీ, ఇతర నాయకులకు అందరికీ కూడా ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఆ సందర్భంగా ఆ ప్రజెంటేషన్ కార్యక్రమానికి తాను హాజరులేక హాజరు కాలేకపోతున్నట్లుగా సోనియా గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ రాశారు. అట్లాగే ఇటువంటి కార్యక్రమానికి ఒక మంచి ప్రోగ్రాంకు తాను అటెండ్ కాలేకపోతున్న పోతున్నట్టుగా ఆమె ఒక లేఖ రాశారు. ఆ లేఖ రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానిపైన రియాక్ట్ అవుతూ, ఇది నాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కంటే గొప్పది, ఆస్కార్ అవార్డు కంటే లేకపోతే మరే అవార్డు కన్నా కూడా గొప్పది, గోల్డ్ మెడల్ సాధించిన దానికంటే కూడా గొప్పది అని రేవంత్ రెడ్డి తన దాంట్లో అంటే తన తన యాంగిల్లో ఆయన చెప్పాడు. సోనియా గాంధీ గారు లెటర్ రాశారు కనుక ఆ లేఖపై స్పందిస్తూ రేవంత్ రెడ్డి చేసిన కామెంట్ అది. సో దానిపైన కేటీఆర్ స్పందిస్తూ చెప్పింది ఏంటంటే, ఇట్లా చదువు రాదు కనుక, ఎవరికి? రేవంత్ రెడ్డికి చదువు రాదు కనుక ఆ లేఖలో ఏముందో కూడా చూసుకోలేదు ఆయన. ఓకే, చూసుకోకుండా ఇదేదో ఆస్కార్ అవార్డు వచ్చిందని, లేకపోతే ఇట్లా గోల్డ్ మెడల్ వచ్చిందని, ఇంకేదో అవార్డు వచ్చిందని ఆయన అనుకున్నాడు.
అని వెటకారం చేశాడు, అంటే అవహేళన చేశాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని. సో పైగా ఆ సమయంలో అంటే కులగణన సర్వే సందర్భంగా జరిగిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా ముఖ్యమంత్రి ఆ వేదిక పైన పరవశించిపోవడం పట్ల కూడా కేటీఆర్ ఆశ్చర్యపడ్డాడట. కేటీఆర్ ఆశ్చర్యపడ్డాడట, ముఖ్యమంత్రి ఎందుకు పరవశిస్తున్నాడని. తీరా చూస్తే సోనియా గాంధీ లెటర్ రాసినందుకు పరవశించినట్టుగా అర్థమైంది. కానీ ఆ లేఖలో ఆయన చెప్పిన సీన్ ఏం లేదని చెప్పాడు. ఎవరు? కేటీఆర్. ఎందుకంటే కేటీఆర్ బాగా చదువుకున్నాడు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. కేటీఆర్ బాగా గొప్పగా చదువుకున్న వ్యక్తి. తండ్రి ఏమో కేసీఆర్ ఎనభై వేలకు పైగా పుస్తకాలు చదివాడు అనుకోండి, బహుశా కేటీఆర్ కూడా మేబీ ముప్పై నలభై వేల పుస్తకాలు చదివి ఉండొచ్చు, మేబీ, మనకు తెలియదు మరి ఎన్ని పుస్తకాలు చదివాడో ఏంటో మనకు తెలియదు. సీఎంకు చదువు నేర్పండి మళ్ళీ చెప్పాడు. అండ్ ఇది కాకుండా ఇది లేటెస్ట్, ఇంతకు ముందు కూడా బహుశా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది ఈ వీడియో వింటున్న వాళ్ళకి, లోకేష్ను కలిశారా లేదా అనే దానికి సంబంధించి, లోకేష్ కేటీఆర్ సమావేశమయ్యారు అనే దానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావించినప్పుడు, ఆ మాట అన్నప్పుడు కేటీఆర్ దానికి రియాక్ట్ అయ్యి, అంటే దానికి దానిపై స్పందిస్తూ, నేను నీలాగా చీకట్లో కలవను, ఒకటి ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే కలిస్తే తప్పేమిటి, ఇది కూడా బాగానే ఉంది. So third point important. Third point ఏంటంటే మళ్ళీ చదువు. లోకేష్ నీలాగా చదువు రానోడు కాదని చెప్పాడు ఎవరు? కేటీఆర్. అసలు రాజకీయాల్లో చదువు వస్తుందా, చదువు రాదా, లేకుంటే జ్ఞానం అంటే ఏంటి అనే దానికి సంబంధించి చాలా చాలా డెఫినేషన్స్ ఉన్నాయి, చాలా రకాల అభిప్రాయాలు ఉన్నాయి. భారత రాజ్యాంగంలో వేలి ముద్ర వేయగలిగిన వ్యక్తి కూడా రాష్ట్రపతి కావడానికి, లేకపోతే ప్రధానమంత్రి కావడానికి, ముఖ్యమంత్రి కావడానికి, చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించడానికి అర్హత ఉంది అని రాజ్యాంగంలో ఉంది. ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ ఏంటంటే వీళ్ళ వీళ్ళ కాన్స్టిట్యూషన్ వేరు కనుక కేటీఆర్ ఏంటంటే ఏదో రకంగా రేవంత్ రెడ్డిని బ్లేమ్ చేయాలి, రేవంత్ రెడ్డిని అపహాస్యం చేయాలి, రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని హేళన చేయాలి అనే కాన్సెప్ట్తో ఆయన మాట్లాడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. రైట్, ఇప్పుడు ఎగ్జామ్స్ సంబంధించిన విషయానికి వద్దాం. నోటిఫికేషన్స్ ఇవ్వలేదు, పరీక్షలు పెట్టలేదు, అయినా ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చాలా సందర్భాల్లో ఛాలెంజ్ కూడా చేశాడు ఆయన. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలో మేము దాదాపు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాము. ఓకే, ఒక్క నంబర్ తక్కువైనా, ఒక్క సంఖ్య తక్కువైనా దేనికైనా నేను సిద్ధమని రేవంత్ రెడ్డి పదే పదే సవాల్ విసురుతూ ఉన్నాడు. ఆ సవాలుకు వీళ్ళు సిద్ధపడి ఇంకేదైనా చేయాలి, అంతేకాని అసలు సంబంధం లేని ఇష్యూస్ తీసుకొచ్చి దీంట్లో ముడిపెట్టి మాట్లాడడం అనేది ఇది బీఆర్ఎస్ పార్టీ నాయకులకే చెల్లింది. మిగతా పార్టీలకు ఎవరికి, పార్టీల నాయకులకు ఈ ఈ ట్రిక్ రాదు, ఈ రకమైన జిమ్మిక్స్ కూడా రావు వాళ్ళకి. సరే, నేను ఇంకొక విషయం చెప్తా ఈ వీడియోలో.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా ఓ దాదాపు పదేళ్ళు, ఆ తర్వాత ఇంకొక ఏడాది కాంగ్రెస్ అధికారం వచ్చిన తర్వాత ఏడాది, ఈ పదకొండేళ్లలో అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పదేళ్లలో గ్రూప్ వన్ పోస్టులు ఎందుకు భర్తీ చేయలేదు? ఇది జవాబు చెప్పాలి. గ్రూప్ వన్ పరీక్షలు ఎందుకు నిర్వహించలేదు? గ్రూప్ వన్ పోస్టులు ఎన్ని? ఐదు వందల అరవై మూడు పోస్టులు. అంటే ఈ ఐదు వందల ఇరవై అరవై మూడు మంది డిఎస్పీలు కావచ్చు, లేకుంటే ఆర్టీఓలు కావచ్చు, తర్వాత అనేక ఆ ర్యాంకులలో డివిజన్ స్థాయి అధికారులుగా వాళ్ళు వివిధ డిపార్ట్మెంట్స్లో నియామకం అవుతారు. గ్రూప్ వన్ పరీక్ష ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి రాగానే ఫస్ట్ ఆయన చేసిన పని ఏమిటంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేయడం, అనేక సంస్కరణలు చేయడం, గ్రూప్ వన్ పరీక్షను అత్యంత చొరవతో సాహసోపేతంగా నిర్వహించడం, ఇదంతా జరిగింది. తర్వాత ఏం జరిగిందంటే హైకోర్టుకు కొంతమంది వెళ్ళారు. ఎవరు వెళ్ళారు? ఈ పరీక్షల పరీక్షల పరీక్షా పత్రాలను ప్రశ్న పత్రాలను దిద్దడంలో అవకతవకలు జరిగాయని కొంతమంది, లేదా ఈ మొత్తంలో ఈ గ్రూప్ వన్ పరీక్షలోనూ గోల్మాల్ జరిగినాయని కొంతమంది, మొత్తం మీద కోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో విచారణ జరుగుతోంది. మొన్న జూలై మూడున కూడా విచారణ జరిగింది. సో విచారణకు సంబంధించి రెండు వైపుల నుంచి అటు అభ్యర్థులు ఎవరైతే పిటిషన్స్ వేశారో, పిటిషన్స్ వేసిన వాళ్ళంటే ఎవరు? ఈ గ్రూప్ వన్ పరీక్షకు ఎంపిక కాని వాళ్ళు. ఇది ఇక్కడ కీలకమైన విషయం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్షలు జరిగాయి. ప్రిలిమినరీలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్లను అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు దాకా మెయిన్ ఎగ్జామ్స్ రాశారు వాళ్ళు. ఎవరు? ప్రిలిమినరీలో పాస్ అయిన వాళ్ళు. దీని తర్వాత మొన్న రీసెంట్గా two thousand twenty five two thousand twenty ఫైవ్లో ఫలితాలను విడుదల చేశారు. ఎప్పుడు? మార్చి పదిన ఫలితాలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసింది. మార్చి పదిన ఈ ఫలితాలు వెలువడగానే ఇక కొంతమంది కోర్టుకు వెళ్ళిపోయారు. హైకోర్టుకు వెళ్ళి రకరకాల పిటిషన్లు దాఖలు చేశారు. ఆ పిటిషన్లు అన్నింటిపైన విచారణ కూడా ముగిసింది. ఈ ఈ పిటిషన్స్ వేసిన వాళ్ళు ఎవరే అంటే ఈ గ్రూప్ వన్ పరీక్షలో ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళే ఇటువంటి పిటిషన్స్ వేసినట్టుగా ప్రభుత్వం తరపు న్యాయవాది వాదించాడు. Telangana public service service commission తరపు న్యాయవాది హైకోర్టులో వాదించాడు. సరే, వాదోపవాదాలు ముగిశాయి, తీర్పు వెలువడబోతోంది. ఓకే, తీర్పు రిజర్వ్లో ఉంది ప్రస్తుతానికైతే. అంటే నేను ఏం చెప్పదలుచుకున్న వీడియోలు అంటే, ఒకటి, పదేళ్ల పాటు బీఆర్ఎస్ హయాంలో గ్రూప్ వన్ లాంటి పరీక్షను నిర్వహించలేకపోయింది. ఓకే, నిరుద్యోగులను వాళ్ళు నిరుద్యోగులను వాళ్ళు ఎంత నిర్లక్ష్యం చేశారో మనందరికీ తెలుసు. డిఎస్సి నిర్వహించకపోవడం కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ, అసలు ఈ ప్రశ్న పత్రాలు బయట లీక్ కావడం కానీ, లేకపోతే ఆన్సర్ షీట్స్ బయట జిరాక్స్ సెంటర్లలో దొరకడం కానీ అనేకం జరిగాయి. అవకతవకలు భారీగా ఆ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన పరీక్షల సందర్భంగా జరిగాయి. సో ఆ అవకతవకలు అవన్నీ జరగకుండా చాలా పకడ్బందీగా ఈ గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించడంతో పాటు వివిధ స్థాయిలో కూడా వివిధ రకాల పరీక్షలు, డిపార్ట్మెంట్స్ పరీక్షలు కూడా నిర్వహిస్తూ ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలని కల్పిస్తున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి మింగుడు పడడం లేదు. అరే రేవంత్ రెడ్డి వచ్చి గ్రూప్ వన్ పరీక్ష పెట్టి పారేశాడు, అట్లాగే వివిధ శాఖల్లో ఖాళీలను భర్తీ చేసి పారేస్తున్నాడు. మనకి ఏం మిగిలింది? ఇంకా మనం ఏం చెప్పుకోవాలి? క్రెడిట్ అంతా హరి రేవంత్ రెడ్డి కొట్టి పారేస్తుంటే మన పరిస్థితి ఏంటి? ఎందుకంటే మళ్ళీ మనం అధికారంలోకి రావాల్సి ఉంది. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదంతా చేస్తాం, కానీ మధ్యలో కాంగ్రెస్ పార్టీ ఇంకో పార్టీ వచ్చి వాళ్ళు ఈ పనులు చేయడం ఏంటి? ఈ వాళ్ళు ఉన్న పదేళ్లలో ఈ పనులు ఏం చేయలేదు. చేసిన వ్యక్తిని అవహేళన చేయాలి. చదువు వచ్చిందా రాలేదా, చదువు ఇంత చదువుకున్నాడని కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాజాన్ని చదువుకున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగులను చదివాడు, నిరుద్యోగ సమస్యను చదివాడు ఆయన. అందువల్ల ఆయన నిరుద్యోగ సమస్య పరిష్కారమే ప్రధాన ఎజెండాగా ప్రభుత్వం రా వచ్చి రాగానే దానికి సంబంధించిన పనులే ఆయన చేపట్టాడు. అంటే నియామకాల ప్రక్రియను ముఖ్యమంత్రి చేపట్టినట్టుగా కనిపిస్తుంది. ఇక మరి ఒక సినిమాలో ఇది అన్నట్టు, అరే ఎవరైనా చూపెట్టండి రా బాయ్ నేను అని అని అంటాడు, ఒక క్యారెక్టర్ అంటాడు. అట్లా మరి కేటీఆర్ మరి ఎవరికైనా చూపెట్టాలా ఏంటి మనకు తెలియదు. ఎంతసేపు రేవంత్ రెడ్డిని పట్టుకొని ఆయనకు చదువు రాదు, వానికి చదువు రాదు, వానికి వీనికే, ఇక దీంట్లో మొహమాటం ఏం లేదు. ఒకవైపు ఏమో అంతకుముందు కూడా తిడుతుంటాడు, లుచ్చ ముఖ్యమంత్రి అని, లుచ్చ కాంగ్రెస్ అని తిడుతూనే ఉంటాడు. ఈ చదువుకు సంబంధించి మాత్రం చాలా రిపీటెడ్గా, అంటే నేను చాలా గొప్పగా చదువుకున్నాను, అమెరికాలో చదువుకున్నాను, నేను ఒక పండిత పుత్రుడిని పైగా అనే ఏదో ఉంది, ఆ మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంది. అందువల్లనే ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకొని ఇట్లాంటి దూషణ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. కానీ వాళ్ళు ఇప్పటికైనా ఆత్మపరిశీలన చేసుకోవాలి. తాము ఉన్న కాలంలో గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించలేకపోయాము, అందుకు ప్రజలు మమ్మల్ని క్షమించాలని వాడు ప్రజలను క్షమాపణ కోరాలి. అట్లాగే వివిధ ఉద్యోగాల్లో ఖాళీల్లో భర్తీలను పూర్తి చేయలేకపోయామని దానికి చేయాలి. అట్లాగే ఉద్యోగుల డిఏలు బకాయి పెట్టారు, దానికి క్షమాపణ చెప్పాలి. అట్లాగే ఇంకా పదోన్నతుల విషయంలో కూడా పెండింగ్ పెట్టారు, దానికి జవాబు చెప్పాలి, దానికి క్షమాపణ చెప్పాలి. ఉస్మా యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ను కూడా నియమించని విద్యావంతులు, ఉన్నత విద్యావంతులు వీళ్ళంతా, KCR and company, K C R, K T R వగైరా. కనుక ఇవన్నీ చెబుతూ వాళ్ళు ప్రజలను క్షమాపణ కోరాలి. అటువంటిదిపై వాళ్లే ఉల్టా రివర్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిట్టడము, అసలు వీళ్ళు పరీక్షలు పెట్టలేదు, నోటిఫికేషన్ లేదు, ఉద్యోగాలు ఎట్లా కల్పిస్తున్నారు ఏంటి అనేది ఆయన అంటున్నాడు. దీనికి దీనికి సంబంధించి ప్రజలే ఆలోచించుకోవాలి. Thank you very much.